దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమును మేము రవి న్యూరో హాస్పిటల్లో ఉన్నాం. ఎందుకంటే మన పాయకాపురంలో సేవ చేస్తున్న పాస్టర్ జాన్బాబాయ్ గారి సతీమణి గారు జయమణి అమ్మగారు కొన్ని దినాల నుంచి మరి పాస్టర్ గారి గురించి కూడా ఆమె హాస్పిటల్లో తిరుగుతూ చాలా పరిచర్య చేశారు. అయితే ఇప్పుడు ఆమె కూడా చాలా సిక్ అయ్యారండి. మరి షుగర్ వల్ల నరాలు కూడా బ్లడ్ క్లాట్ అయిందట, నరాలు కూడా సన్నబడ్డాయి. అమ్మగారు చాలా బలహీనమైపోయారు. దయచేసి దైవ సేవకురాల కొరకు మనందరూ ప్రార్థించాలండి. నేను ఈ దినం ఈ హాస్పిటల్కి వచ్చి అమ్మగారి కొరకు ప్రార్థించడానికి దేవుడు అవకాశం కల్పించాడు. దయచేసి అందరూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మరి పాస్టర్ గారి కోసం, పాస్టర్ గారి కొరకు, ఇరువురి కొరకు మీరు ప్రార్థించండి. మన్నా మినిస్ట్రీస్లో 42 సంవత్సరాల నుండి పాయకాపురం ఇంకా కొన్ని ప్రాంతాలు గొప్ప సేవ చేశారండి. మరి వారి ఇరువురు భార్యాభర్తలు ఇప్పుడు సిక్ అయి ఉన్నారు. మనందరం ప్రార్థిద్దాం. మరి దైవజనులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిద్దాం, సహకరిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. Thank you. దేవుడు మనందరం దీవించును గాక. ఆమేన్.